Hi friends, Dharampuri నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలోనైతే ఇక్కడ ఒక లొకేషన్ ఉన్నది. దీని గురించి కొన్ని వాస్తవాలా లేకపోతే ఇది ఒక అపోహన మనకైతే తెలియదు. కానీ దీని గురించి నాకు తెలిసిన విషయం అయితే మీకు చెప్తా. నేనైతే ఇప్పుడు మద్దునూరు గండిలోనైతే ఉన్నా. ఈ మద్దునూరు గండి అనేది ధరంపూర్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలోనైతే ఉన్నది. దీని గురించి నాకు తెలిసినటువంటి ఒక కథనైతే నేనైతే మీకు చెప్తా. ఆ కథ ఏంటిదంటే, ధరంపూరి నుంచి మద్దునూరు గండి అంటే ఈ మద్దునూరు గండి స్పెషాలిటీ ఏంటిదంటే, ఇక్కడ అన్ని గుట్టలు ఉంటాయి రౌండ్ గా, మధ్యలోనైతే ఒక చెరువు ఉన్నది. ఈ గుట్ట పొంటి కొన్ని వేల కొన్ని వందల సంవత్సరాల కిందనైతే ఈ గుట్టల బంగారాన్ని దాచిపెట్టిరని చెప్పేసి అయితే ఒక అపోహన లేకపోతే ఇది ఒక నిజమా ఇదైతే మనకు తెలియదు. కానీ దీని గురించి మీ అభిప్రాయాన్ని అయితే మీరు కామెంట్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువుల ఫుల్లుగా మనుషుల రక్తంతో నిండిపోతే అప్పుడు అనేది బంగారం అయితే బయట పెడుతుంది అని చెప్పేసి అయితే చాలా మంది అంటుంటారు. దీని గురించి మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ అయితే తెలియజేయండి. ఈ మద్దునూరు గండి గురించి నేనైతే ఫుల్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. దీని గురించి కూడా మీరైతే నాకు కామెంట్ లో చెప్పండి. దీని గురించి ఈ మద్దునూరు గండి గురించి మీకు తెలిసినటువంటి కొన్ని విషయాలు కూడా నాకు చెప్పండి. నేను ఆ విషయాలను కూడా వీడియోలోనైతే యాడ్ చేస్తా. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా ఇన్స్టా పేజ్ ని కూడా ఫాలో కొట్టండి. Thank you so much.